హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజైతే టమాటా రసం అండి అండ్ ఆలూ ఫ్రై చేశాను. కాంబినేషన్ అదిరిపోయిందండి, టేస్ట్ కూడా సూపర్ ఉందండి. ఒకసారి చూడండి మీరే ఎంత టేస్ట్ అనిపిస్తుందో, చూస్తే తినాలనిపిస్తుంది కదండి. చూడండి, వావ్, టమాటా చారు అయితే పుల్ల పుల్లగా చాలా బాగుందండి. అందులో ఆలు కాంబినేషన్లో ఇంకా చాలా బాగుంది. చూడండి, ఆలు కూడా మంచిగా నీట్గా ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. దానికి కావాల్సినవి ఒకసారి చూద్దామండి. ఫస్ట్ అయితే మనం టమాటా రసం ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే కొన్ని టమాటాలు తీసుకోవాలి. తర్వాత అలా వాటిని వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ విధంగా అందులో కొంచెం చింతపండు వేసుకోండి. కొంచెమే వేయండి, ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోతుంది. ఆల్రెడీ టమాటా పుల్లగానే ఉంటుంది కాబట్టి మనం కొంచెం చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక మూత పెట్టుకొని ఉడికించాలండి వాటిని. చూడండి ఈ విధంగా ఎలా ఉడుకుతున్నాయో. సిమ్లోనే ఉంచుకోవాలండి, ఎక్కువ పెడితే మాడిపోతుంది. చూడండి ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి పొగలు వస్తున్నాయి. తర్వాత మనం ఇగో ఈ విధంగా ఫ్రై ఉడికే వరకు చూసుకోవాలి. చూడండి టమాటా మొత్తం మెల్ట్ అయిపోవాలి ఈ విధంగా. తర్వాత మనం గ్యాస్ బంద్ చేసి పక్కన పెట్టుకొని అది చల్లారనివ్వాలి. తర్వాత అది చల్లారిపోయిన తర్వాత అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చారులాగా మనం మిక్సీలాగా చేసుకోవాలండి. ఈ విధంగా మనం చారుని ప్రిపేర్ చేసుకోవాలండి. ఏ విధంగా అంటే మనం టమాటాలో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చారులాగా పిసుక్కోవాలండి టమాటోస్ని. ఇలా చారు వస్తుంది. అందులో కొంచెం సాల్ట్ అండ్ కారం వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఎప్పుడు పొడుగా కట్ చేసుకోవాలండి చారులోకి, టేస్ట్ బాగుంటాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 2 చాలండి. ఆల్రెడీ మనం కారం వేసాం కాబట్టి ఒక ఇలా పచ్చిమిర్చి పొడుగుగానే కట్ చేసుకోండి. అందులో కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా వేసుకోవాలి. తర్వాత మనం ఒక్కసారి ఇలా చారులో అవన్నీ కలిసేలా మిక్స్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒకసారి చారుని మరిగించాలండి. ఎందుకంటే కొంచెం సాంబార్లాగా మరిగిస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో మనం ఈ చారుని కూడా మరిగించాలి కొంచెం. అట్లయితే టేస్ట్ బాగుంటుంది. చూడండి చారు అయితే ఆల్మోస్ట్ మరిగిపోయింది, కొంచెం చిక్కగా కూడా అయిపోయిందండి.
చూడండి, అందులో ఆనియన్స్ కూడా మంచి ఫ్రై అయిపోయాయండి. తర్వాత మనం చారుని పోపు చేసుకోవాలి. ఆ పోపు కోసం మనం కొంచెం ఆయిల్ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర అండ్ ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత మనం కళ్యామాకు అండి. కళ్యామాకు ఎంత బాగా వేస్తే అంత టేస్ట్ వస్తుందండి. కాకపోతే కొంచెం ఎక్కువ తీసుకొని అందులో కొంచెం పసుపు కూడా వేసుకోండి. పోపు అయితే రెడీ అయిపోయిందండి. మనం మసల పెట్టుకున్న చారులో ఈ పోపునైతే వేసుకోవాలండి. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. మనమైతే చారు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, టమాటా రసం, వేడి వేడి టమాటా రసం అండి, ఎంత బాగుందో. తర్వాత మనం ఆలు ఫ్రై కోసం నెక్స్ట్ చేసుకోవాలండి. ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అందులో కొంచెం అయితే ఆయిల్ పోసుకున్నాను. ఎందుకంటే ఆలు ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అందులో అయితే కొన్ని లవంగాలు వేసానండి. లవంగాలు వేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి. అందులో నేను ప్రతి కర్రీలో యూజ్ చేస్తాను లవంగాలని. తర్వాత అందులో కొన్ని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అవి కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం మిక్స్ చేస్తూ ఉండాలండి. తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. చూడండి, అవి అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. అవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. అందులో మనం తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ముక్కలు వేసుకోవాలండి. ఆలు ముక్కలు అవి నీట్గా అంతా కలిసే వరకు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఆ పసుపు అనేది అంతా మన ఆలు ముక్కలకి పట్టాలండి. నీట్గా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా ఒకసారి కలబెట్టాలండి. కలబెట్టి మనం గ్యాస్ ఎప్పుడు సిమ్లోనే ఉంచాలి ఫ్రైస్ చేసేటప్పుడు, ఎందుకంటే కింద అడుగంటిపోతాయండి. తర్వాత మనం కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నానండి అందులో.
చూడండి, ఫ్రై అయిపోతుంది. కింద కొంచెం అడుగంటిపోతుందండి. మనం అలా అడుగంటకుండా పైన పెట్టే మూతలో కొన్ని వాటర్ పోసుకొని ఉంచుకోవాలండి. తర్వాత మనం కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి పైన. రెడీ అయిపోయింది ఆలు, వేడి వేడి ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. అండ్ టమాటో రసం చాలా బాగుందండి కాంబినేషన్ మాత్రం. టేస్ట్ అయితే అదిరిపోయింది. తప్పకుండా మీరు ఈ విధంగా కాకపోయినా మీకు నచ్చిన విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye everyone.